ఆదాయం అంటారు, అందిన కాడికి దోచేస్తారు. ఇది అర్థమై ఉండాలి కదా. ఇది ఆన్లైన్లో ఏదైతే ఆశలు పెడతారో సో ఆదాయం వస్తుంది అంటారు, రూపాయి పెట్టి పది రూపాయలు అంటారు. అవితో జాగ్రత్తగా ఉండాలి. అవి వస్తున్నాయి కదా, ఎవడిస్తాడు అప్పనంగా? ఆ లలిత జ్యువెలర్స్ అయినా చెప్తాడు చూడు యాడ్లా, ఎవరికి డబ్బులు ఉచితంగా రావు. నిజంగా ఎవడిస్తాడు చెప్పు, ఎవరన్నా ఫ్రీగా వస్తున్నాయి ఇయ్యనికి? ఎవడన్నా నీ మీద రూపాయి ఖర్చు చేస్తుండంటే, రూపాయి ఖర్చు చేస్తుంటే నీ వల్ల ఒకవేళ వాళ్ళు నీతో నేను పని చేయించుకోవడానికైనా కావాలి, లేకపోతే నేను దోసుకోనికైనా కావాలి. గుర్తుపెట్టుకోరు ఈ రెండు. ఎవడన్నా మన మీద రూపాయి ఖర్చు చేస్తుందంటే మనం వాడుకోనికన్నా కావాలి, లేకపోతే మనం నిలువుగా దోచుకోనికన్నా కానీ. ఈ రెండు పాయింట్లు మైండ్లో పెట్టుకోరు. ఎవరు ఫ్రీగా మనకు ఎవరు పైసలు ఖర్చు పెట్టారు. సైబర్ వలలో చిక్కుతోంది విద్యావంతులే అంట. చూసుకో, మళ్ళీ చదువుకోవడం కాదు, చదువుకోవడం పాపం వాడు కాయ కష్టమే చేసుకుంటాడు. ఆయన తెలుసు చదువుకోవడానికి ఏంటంటే ఇవాళ నేను పని చేస్తేనే నా ఇల్లు గడుస్తుంది, నా సంసారం నడుస్తుంది అని చెప్తుంది. కానీ చదువుకున్న వాళ్ళు ఏమనుకుంటారంటే నా దగ్గర ఉన్న పది రూపాయలు నేను వంద రూపాయలు చేయొచ్చు అనే అతి ఆశతోని, అది కూడా ఏంది కష్టం చేయకుండా ఇట్లా అవుతారు. కష్టం చేయకుండా ఏ పైస వచ్చినా నిలవదు, గుర్తుపెట్టుకోరు. అత్యాశతో ఆరా తీయకపోవడంతోనే మోసం అంట. సైబర్ నేరాల్లో నిరక్షరాస్యులు, అవగాహన లేని వారు మోసపోతుంటారని అనుకుంటాం. కానీ చదువుకున్న వారే ఎక్కువగా లక్షలు పోగొట్టుకోవడం గమనార్హం. వీరు మోసపోయిన తీరు విషయాలపై వీరకున్న పట్టు చూసి పోలీసులే నిర్ఘాంతపోతున్నారు. అత్యాశ రాత్రికి రాత్రే కోట్లు సంపాదించాలనే ఆలోచనతోనే సైబర్ ఉచ్చుల్లో చిక్కుకుంటున్నారు. సంపాదన పేరిట ఆన్లైన్లో కనిపించిన ప్రతి దానికి స్పందిస్తూ ప్రలోభాలకు లొంగి వాస్తవాలపై ఎలాంటి ఆరా తీయకుండా నిండుగా మునిగిపోతున్నారు. చూసుకో, నిజంగానే ఒకవేళ నిజంగానే రాత్రికి రాత్రి ఇట్లా కోట్ల రూపాయలు వస్తాయంటే సో ఇక వీళ్ళు కోట్ల రూపాయలు లక్షల రూపాయలు పెట్టి వ్యాపారాలు ఎందుకు చేస్తారన్న బయట? సో వాళ్ళు కూడా ఇట్లా చేయొచ్చు కదా, ఆన్లైన్ బెట్టింగ్ పెట్టి సో ఇట్లా చేసుకోవచ్చు కదా. చెప్తూనే ఉన్నారు ఆన్లైన్ బెట్టింగ్ పెద్ద మోసము, పోలీసు వాళ్ళు చెప్పి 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 వాళ్ళే అలసిపోతారు. ఆన్లైన్ బెట్టింగ్ వద్దు, ఏమైనా ప్రమోషన్ కాల్స్ వస్తే దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఎవరైనా ఓటీపీలు అడిగితే చెప్పొద్దు చెప్తూనే ఉన్నారు కదా పోలీసులు. ఎంత చెప్పినా వాళ్ళు ఈ చెవి నుంచి చెప్తే ఈ చెవులకే వదిలేస్తారు. మీరు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళే చదువుకున్న వాళ్ళే ఈ మోసాలకు ఎక్కువ ఆ బారిన పడుతున్నారు. ఎందుకంటే అత్యాశతోనే రాత్రి రాత్రి నేను కోటీశ్వరుని అయిపోవాలి, నా పక్కోడు కారు కొన్నాడు నేను కారు కొనాలి, అరే కష్టం చేసి కొనాలి ఆయన, ఇట్లనా? ఇది ఏమవుతుంది అంటే అనొద్దు కానీ పచ్చి సామెత, మన దగ్గర ఉన్నదాన్ని మీరు పదింతలు చేయాలనుకుంటే ఇక సామెత అది తెలంగాణ కాదు చెప్తున్నా, ఉన్నది ఉంచుకున్నది మొత్తం పోయినట్టు అవుతుంది సామెత. నేను డబ్బు విషయంలో చెప్తున్నా, జాగ్రత్త. ఇప్పుడు మన దగ్గర పది రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు దాపెట్టుకుంటే పదన్న ఉంటాయి. ఆ పదిని ఆయనతో ఈ అత్యాశ పెడితే ఉన్న పది పోతుంది. దానికే ఆ సామెత చెప్తున్నా. కేటుగాళ్ళు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న వారిని ఎంచుకుంటున్నారట. చూసుకో, జాగ్రత్తగా ఉండాలి. మాటల్లో పెట్టి న్యూడ్ కాల్స్ చేసేలా ఆకర్షిస్తారు. సో ఇది చాలా ఉంది. ఏమన్నా మీకు ఏమంటారంటే మన కాంటాక్ట్స్లో లేని మన కాంటాక్ట్స్లో లేని ఏదన్నా మీకు వీడియో కాల్స్ వస్తే జాగ్రత్తగా, ఏదైనా కాల్ వస్తే మీకు మూడు కాల్స్ రాగానే సో దానికి మీరు ఆందోళన చెంది సో వాళ్ళు భయపెట్టగానే భయపెట్టక భయపడిపోవడం కాదు. సో దయచేసి పోలీసులను ఆశ్రయించండి. సార్ ఇట్లా నూడు కాల్ వచ్చింది, ఇట్లా అయిందని చెప్పి నిర్భయంగా పోయి చెప్పండి. పోలీసులు ఉన్నారు మనకు సాయం చేయనికే కదా. సో అది చేయకుండా మనం దాన్ని మనం దాపెట్టుకొని వాడు బ్లాక్మెయిల్ చేయని వాడు లక్షలు కానీ లక్ష కొట్టి మళ్ళీ రెండు లక్షలు రెండు కట్టి ఆఖరికి ఊరేసుకునే పరిస్థితి తెచ్చుకోకుర్రి, లేకపోతే మొత్తం అప్పుల పాలయ్యే పరిస్థితి తెచ్చుకోకుర్రి. దయచేసి ఏదున్నా పోలీసులకు నిర్భయంగా చెప్పండి. మాటల్లో పెట్టి న్యూడ్ కాల్స్ చేసేలా ఆకర్షిస్తారు. అదంతా రికార్డ్ చేసి తర్వాత మీ న్యూడ్ వీడియో మా దగ్గర ఉందని యూట్యూబ్ లేదా తెలిసిన వారికి పంపి వైరల్ చేస్తామని బ్లాక్ మెయిల్కు పాల్పడతారు. చేసుకోమని చెప్పండి, చేసుకోమని చెప్పండి. ఎందుకంటే మీకోసం తెలిసిన వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని నమ్మడు. ఒకవేళ మీకు నిజంగానే మోసం అనిపిస్తే పోయి పోలీసులకు ఆశ్రయించండి, పోలీస్ కంప్లైంట్ చేయండి. తొలగించేయాలంటే డబ్బు ఇవ్వాలంటూ లక్షలు లాగేస్తారు. పార్ట్ టైం ఆన్లైన్ ఉద్యోగాలంటూ లింకులు పంపిస్తారు. వాటిని క్లిక్ చేయమని టాస్కులు ఇస్తారు. ఉత్పత్తులకు రివ్యూలు ఇవ్వమంటారు. టెలిగ్రామ్ యాప్లో చేర్చుకుంటారు. వీరు పెట్టుబడి పెట్టిన డబ్బు మీకు లాభం వచ్చినట్టే యాప్లో కనిపిస్తూనే ఉంటాయి. యాప్లోనే కనిపిస్తాయి, అవి నిజంగా రావాలి. సో ఇప్పుడు కూడా చూసినాం, కొన్ని కొంతమంది పిల్లలు వాడుతున్నారంట, ఏది ఫేక్ ఏంటది ఫేక్ ఫోన్ పేలు. పాపం నిజంగా చదువుకోని వాళ్ళు కొంతమంది ఎవరైనా కిరాణా షాపు వాళ్ళు చేస్తే అలా పోయి ఫేక్ ఫోన్ పే కొడుతున్నారంట. రెండు వందలు మూడు వందలు కొట్టి వాళ్ళకు ఈ అమ్మ కొట్టినామని చెప్పి చూపిస్తారంట. కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే ఏది ఫోన్పే ఫోన్పే మిషన్ ఉంటుందో అది మోగదు, కానీ అమ్మ ఇక కొట్టినమమ్మ మీ మిషన్ ఏదో ప్రాబ్లం ఉందని వాళ్ళే బురిడి కొట్టిస్తారు. సో రకరకాల మోసం, కా కష్టం శాతగానే ఇన్ని మోసాలు చేస్తాడు. యాప్లో కనిపిస్తూనే ఉంటాయి కానీ బ్యాంకు ఖాతాల్లో జమ కావు. ఖాళీ మీకు అది స్క్రీన్ పైన కనిపిస్తుంది కానీ మన అకౌంట్లో రావంట. కస్టమ్స్ అధికారులమంటూ ఫోన్ చేసి మీకు డ్రగ్స్తో కూడిన పార్సల్ వచ్చింది, అరెస్ట్ అవుతారంటూ చెప్తారు. ఇదైతే నాకు నిజంగా పిచ్చిగా అనిపిస్తుంది. కూడా నిజంగానే మీకు ఫోన్ చేసి మీకు డ్రగ్ పార్సల్ వచ్చింది, నేను కస్టమ్ ఆఫీస్ నుంచి చేస్తున్నా, లేకపోతే నేను పోలీసు వాళ్ళు చేస్తున్నా, లేకపోతే ఇంకోరైనా చేస్తున్నా అని చెప్పి మీకు చేస్తే ఒక్కసారి మన మైండ్ పైన ఆలోచన పెట్టండి. అరే డ్రగ్స్కి నాకేం సంబంధం నాయనా, డ్రగ్స్ కొన్నంత స్తోమత నాకుందా, పోనీ నేను ఏమన్నా డ్రగ్ డీలర్ నాకు తెలుసా, లేకపోతే నేను ఏమన్నా డ్రగ్స్ కోసం నేను కాంటాక్ట్ చేసినా అని చెప్పి గీ మాత్రం కూడా ఐదు పది నిమిషాలు ఆలోచన చేయరా? చేయకుండా గడబడి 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 అయిపోయి పోయి అది వాళ్ళ పైసలు అడగానే వేసేసుడు అవన్నీ చేసుడు ఎందుకు? మీకు ఇట్లాంటి కాల్స్ వచ్చినా, వీడియో కాల్స్ వచ్చినా, దమ్ ఏమన్నా మీ డబ్బులు ఆన్లైన్లో పోతున్నాయి అని మీకు అనుమానం వచ్చినా వెంటనే పోలీసులకు చెప్పండి. ఆ నంబర్ కూడా నాకు తెలిసి వన్ నైన్ వన్ ఎయిట్ ఏదో నంబర్ ఉంటుంది. అది పోయినాక, కానీ పోక ముందుకు స్థానికంగా ఉన్న పోలీసులకు అయితే చెప్పండి, సార్ ఇట్లా మాకు కాల్స్ వచ్చినాయి, మాకు రిటర్న్ కాల్స్ వస్తున్నాయి, మాకు వీడియో కాల్ వచ్చి భయపెడుతున్నారు, లేకపోతే ఏది ఏదేంది మళ్ళా కస్టమ్స్ అధికారులు అంటూ మాకు కాల్ వచ్చిందని చెప్పి పోలీసులను ఆశ్రయించండి.
డ్రగ్స్తో కూడిన పార్సల్ వచ్చింది, అరెస్ట్ అవుతారంటూ చెప్తారు. నేను ఉన్నతాధికారులతో మాట్లాడతాను, తొందరగానే కేసు సెటిల్ చేసుకోండి అని లక్షలు కొల్లగొడతారట. చూసుకోండి. తెలియని వారికి స్పందించొద్దు అని చెప్పి చక్రపాణి ఏసీపీ malkajgiri గారు అంటారు. సో చక్రపాణి గారు ఏసీపీ గారు ఏం చెప్తున్నారంటే చూడండి, ఆ చరవాణులకు వచ్చే సందేశాలకు స్పందించవద్దు, ఫోన్లకు ఏ ఏ సైట్లోనూ రిజిస్టర్ అవ్వద్దు, తెలియని వారి నుంచి వచ్చే ఆడియో వీడియో కాల్స్పై అప్రమత్తంగా ఉండాలి. సో అన్నోన్ నంబర్స్ నుంచి ఆడియో వీడియో కాల్స్ వస్తే జాగ్రత్తగా ఉండాలి. వివిధ యాప్లు డౌన్లోడ్ చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల పేరిట వాట్సాప్, టెలిగ్రామ్ వంటి గ్రూప్లో చేరొద్దని చెప్పి స్పష్టంగా చెప్తారు. సో ఇంత పోలీసు అని చెప్పినాక కూడా మాకేం పట్టదు, మేము ఇంతే అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఇది ఈనాడు పత్రికల్లో వచ్చిన వార్తలు. నెక్స్ట్.